నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సురక్షితంగా చేరుకోండి, సురక్షితంగా ఉండండి అంటూ భారతీయ యువత సురక్షిత సంస్థ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వనాథ్ బలరాం మాట్లాడుతూ అతివేగంగా వాహనాలు నడపరాదు, అతివేగం ప్రమాదకరం, రహదారి నిబంధనలు పాటించండి, ప్రమాదాలని నివారించండి అని సూచించారు. ఈ కార్యక్రమంలో ఘన్శ్యామ్ ఓజా, ఉప్పుల శ్రీనిధి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు ఘనశ్యామ్ ఓజా. నేను రోడ్ సేఫ్టీ ఆర్గనైజర్ సార్ ఇక్కడ కరీంనగర్లో. Indian Youth Security Organisation Safer Indian Roads తరఫున మరియు ట్రాఫిక్ పోలీస్ కరీంనగర్ తరఫున మేము ప్రతిరోజు ముఖ్యంగా రోడ్డు భద్రత అవగాహన ప్రజలకు కల్పిస్తున్నాం. దాంట్లో భాగంగా ట్రాఫిక్ అవగాహన కల్పించడంతో పాటు ఎవరైతే గుడ్ రోడ్ యూజర్స్ ఉందో వాళ్ళకి మేము మా తరఫున బహుమతి ఇస్తున్నాము. ఈరోజు ఆటో డ్రైవర్ మిత్రులకు యూనిఫామ్ గిఫ్ట్గా ఇచ్చాము. మా యొక్క ప్రయత్నం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు అరికట్టాలి, ప్రతి ఒక్కరూ క్రమశిక్షణగా రోడ్లపై నడుచుకోవాలని మా ఒక సంకల్పం ఉంది. అలాగే మేము గత పదిహేను ఏళ్ళుగా మేము ఈ కాన్సెప్ట్ని మేము పబ్లిక్ చేస్తున్నాము. ప్రజలు దీన్ని అవగాహన కాకుండా వాళ్ళ ఒక బాధ్యత అని అనుకొని వాళ్ళు ఖచ్చితంగా రోడ్డు నిబంధనలు పాటిస్తారని ఆశిస్తున్నాము. ప్రతిరోజు మనం చూస్తున్నాం ప్రమాదాలు తగ్గుతలేవు. ప్రమాదాలు తగ్గాలంటే మనం ఖచ్చితంగా రోడ్డు నిబంధనలు పాటించాల్సిందే. వాహన సంఖ్య, మానవ సంఖ్య రెండు పెరిగినా కొద్దీ భయభ్రాంతం అవుతున్నారు ప్రజలు కూడా, ప్రమాదాలు తగ్గుతలేవు. సో ప్రమాదాలు తగ్గాలంటే మనం అందరం క్రమశిక్షణ పాటించడానికి తప్పదు. అలాగే మన ఆటో డ్రైవర్ మిత్రులు కూడా చాలా ఇక్కడ చక్కగా వాళ్ళ పార్కింగ్ జోన్లో వాళ్ళు వాహనాలు పార్కింగ్ చేయడం వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. ఏంటంటే పార్కింగ్ ఎక్కడ పడితే అక్కడ బండిలో పెట్టేసి వెళ్ళద్దు, పార్కింగ్ జోన్లోనే వాహనాలు పార్కింగ్ చేయాలి. ఈ జాతీయ భద్రతా వారోత్సవాలు నడుస్తున్నాయి ఇప్పుడు ఇరవై నాలుగు పదిహేను జనవరి నుంచి పదిహేను ఫిబ్రవరి వరకు ఈ జాతీయ భద్రతా వారోత్సవాలు నడుస్తున్నాయి. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఒక ఓత్ తీసుకోవాలి, ప్రమాణం చేయాలి. ఏంటంటే నేను వాహనాలకి చక్కగా నడుపుతాను, అలాగే వేరే రోడ్ రోడ్డుపై నడిచే వాళ్ళకి కూడా నేను రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని నేను కాపాడుకుంటానని ఒక ప్రమాణం చేసుకోవాలి. అలాగే మాతో పాటు ఇప్పుడు కరీంనగర్ మోటార్ డ్రైవింగ్ స్కూల్ వారు ఉన్నారు. వారు కూడా గత ముప్పై ఐదేళ్లుగా వాళ్ళు ఒక రోడ్ సేఫ్టీని వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తున్నారు. వారు కూడా మాట వినాలని నేను కోరుతున్నాను.
సుబ్రహ్మణ్యం, మా కరీంనగర్ మోటార్ డ్రైవింగ్ స్కూల్. మా స్కూల్ ఎయిటీ నైన్లో అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా స్కూల్ నడుస్తుంది. మేము అన్ని కోణాలుగా మా బాధ్యత ఏంటంటే మా దగ్గర వచ్చే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు సేఫ్గా ఉండాలి, సేఫ్ పద్ధతులు పాటించాలి అని చెప్పేసి వాళ్ళకి నేను ప్రతి బ్యాచ్కు ఎడ్యుకేట్ చేస్తూనే ఉంటాను. ప్రతి బ్యాచ్కు మేము ఒక ఐదు రోజులు వాళ్ళకు ఈ డిఫెన్సివ్ డ్రైవింగ్ స్కిల్స్లో భాగంగా వాళ్ళు పాటించే పద్ధతులు, సేఫ్టీ ఎలా మనం రోడ్డు మీద అవలంబించాలి, వాటి గురించి కూడా సబ్జెక్ట్ కూడా చెప్తూ ఉంటాను. సో ఇవన్నీ ఏంటంటే నా బాధ్యతగా మనం ఏంటంటే మనం వచ్చే స్టూడెంట్స్తో వాళ్ళ ద్వారా ఈ సేఫ్టీ గురించి తెలుసుకోవాలి, పద్ధతులతో పాటించి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సర్కిల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి రోడ్డు మీద బాధ్యతగా నడిచి వాళ్ళు సేఫ్గా ఉండాలని మా యొక్క అభిలాషను మేము కోరుకుంటున్నాం.
సాగర్ సైడ్కు ఉండు.
సార్, రోడ్ సేఫ్టీ అంటే ఓన్లీ ఫర్ ఆటో డ్రైవర్స్కేనా, ప్రజలకు, టూ వీలర్స్ ప్రజలకు కూడా తెలుపగలుగుతారు?
ధన్యవాదాలు.
అందరికీ సార్, రోడ్డు ఉపయోగించే వాళ్ళందరికీ రోడ్డు భద్రత గురించి తెలవాలి.
అంటే ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలు చెప్తున్నారు కదా, ఇప్పుడు ఈ రోజు ఇలా ఓన్లీ ఓన్లీ ఆటో డ్రైవర్స్కేనా, రేపు కూడా వేరే?
రోడ్డు నడిపే వాళ్ళు, నడిచే వాళ్ళు, నడిచే వాళ్ళు నడిచే వాళ్ళ భద్రత కూడా ఉంటుంది.
ఓకే.
నడిచే వాళ్ళు కూడా రోడ్డును ఎలా ఉపయోగించుకోవాలి, సరైన పద్ధతులతో పాటు వాళ్ళ ఓపికతో పాటు రోడ్డును మనం ట్రాఫిక్ అంతరాయం లేకుండా వాళ్ళు నడుచుకునే నడక అనేది రోడ్డు మీద సాగించాలి. వాళ్ళ సేఫ్టీ కూడా అలా ఆలోచన చేసి సరైన పద్ధతుల్లో వాళ్ళు నడపాలి. అలాగే ఆటో రిక్షా కాకుండా ఇంకా మీరు మోటార్ సైకిల్ అన్నారు, మోటార్ సైకిల్ కూడా ఇవాళ రేపు అంటే లైసెన్స్లు తీసుకుంటున్నారు నిజమే, కానీ సరైన పద్ధతులతో పాటు వాళ్ళు వాళ్ళ బాధ్యతను విస్మరిస్తున్నారు. వాళ్ళు దానివల్ల ఎన్నో ప్రమాదాలకు గురవుతున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. హెల్మెట్ రూల్ అనేది వచ్చింది, అది ఎప్పటి నుంచి వచ్చింది? అది నైన్టీన్ ఎయిటీ నైన్లో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన చట్టం అది. అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అయినా కూడా మనం ఇంకా హెల్మెట్ను అప్లై చేయడానికే ఇంకా ముందవుతున్నాం. అంటే మన సేఫ్టీ గురించి గవర్నమెంట్ ఆలోచన చేస్తే అది అదే మనం ఎందుకు ఆలోచన చేస్తలేమని నాకు క్వశ్చన్ మీ ద్వారా వేస్తున్నాను. అలాగే మన బాధ్యతను మనం గుర్తించుకొని మనం సేఫ్గా ఉండాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఉదయం సారు మా అందరికీ దాదాపు గత పదిహేను సంవత్సరాల నుండి ఆటో డ్రైవర్లు ఏ విధమైన ఇక్కడ కొంతమంది తాగుకుంటూ నడుపుకుంటా ఉంటే సారు గుర్తించి వాళ్ళకు ఒక పద్ధతిగా నేర్పించి ఏ విధంగా అంటే మీరు మందు తాగితే మీ భార్య పిల్లలకు మీరు దూరం అవుతారు, మీరు చాలా ఇబ్బంది పడతారు, నచ్చిందా మీరు ఏ విధంగా బతకాలంటే మీరు ఒక సిస్టమేటిక్గా బతికితే మీకు మంచి లైఫ్ ఉన్నదని మాకు ప్రోత్సహించుకుంటూ మా అందరికీ యూనిఫామ్లు ఇచ్చుకుంటూ ఒక సిస్టమేటిక్గా నడవాలి అనే ఉద్దేశం కొద్దీ సార్ మమ్మల్ని ప్రోత్సహించుకుంటూ కరీంనగర్ డిస్టిక్లో చాలా ఎక్కడెక్కడ అడ్డలు ఉన్నాయో అక్కడక్కడికి వెళ్ళుకుంటూ వాళ్ళకి యూనిఫామ్లు ఇచ్చుకుంటూ వాళ్ళ ఫ్యామిలీ గురించి మీరు ఈ విధంగా ఉంటే మీ ఫ్యామిలీకి ఈ విధంగా మంచిగా డెవలప్ అవుతారు, మీ పిల్లల్ని మంచిగా చదివించుకోవచ్చు అనే ఉద్దేశం నుంచి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించినందుకు సార్కి మేము అందరూ ధన్యవాదం చెప్తున్నాం. సార్కి ఎప్పుడు కూడా మేము కృతజ్ఞతలు, ఎప్పుడు కూడా సార్కు అందుబాటులో మేము అన్ని రకాలుగా కూడా మేము అందుబాటులో ఉంటే మాకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా సార్ని కలిస్తే మా పోలీసు వాళ్ళతో కానీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ మాకు బండికి సంబంధించిన ఇబ్బంది అయితే సార్ని కలిస్తే మమ్మల్ని ముందడుగు వేసి మమ్మల్ని వాళ్ళను మమ్మల్ని బయటకు తీసుకొచ్చి మన ప్రోత్సహించే విధంగా మమ్మల్ని ఎప్పుడు అది చేస్తుండు. సార్కి మేము ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటామని చెప్తున్నాం.